చేయండి మా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Only 15 minutes Teju, please. Mohan వచ్చాడు నా లైవ్కి. కన్యా లైవ్ లైక్ చేసి చెయ్యమని. ఓకే ఓకే తేజ తిన్నాను బువ్వ. తేజ్ తిన్నాను బువ్వ. 76 likes completed. అవన్నీ వాడిస్తున్నాడు తేజు, రాజకుమార్ ఇస్తున్నాడు అవి లైక్స్ అన్నీ. ప్లీజ్ 8 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, లైక్ చేయండి, కంప్లీట్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్. దివ్య గారు డిన్నర్ చేశారా? కన్యా ఆల్ లైక్స్ డన్ మా. అద్దో ఫుడ్డీ బాయ్ ఇచ్చాడు లైక్స్ అన్నీ. హైడ్లో ఉండకండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. 8 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, హైడ్లో ఉండి అలా చూడొద్దండి, సపోర్ట్ చేయండి. 8 మెంబర్స్ ఉన్నారు కదా. 78 ఏంటి తేజు, అన్నీ ఫుడ్డీ బాయ్ ఇచ్చాడు లైక్లో. 6 మెంబర్స్ ఉన్నారు ప్లీజ్. ఎస్ సుకుమార్ గారు మీ డిన్నర్ అయ్యిందా? ఓన్లీ 12 minute 30 16 minutes మా. నాకు తెలుసు 80 లైక్స్ వచ్చిన 11 దాకా లైవ్ ఆపవు. 11 దాకా అవును, ఇంకొక 20 మినిట్స్ అంతే, నాకు 2.5 అవర్ అవుతుంది. రండి రండి, లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. 7 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, హైట్లో ఉండకండి, సపోర్ట్ చేయండి. పండు ఇప్పుడు మళ్ళీ వచ్చి ఇంకా నీకు నిద్ర రాలేదక్క అంటాడు. ఈ దినేష్ ఎక్కడికి వెళ్ళాడు, కనిపించలేదు. కొంపతీసి చంగమ్మ లైవ్లోకి వెళ్ళాడా ఏంటి తేజు? అమ్మా అయ్యా బాబు లైక్స్ ఇవ్వండి, లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. 7 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు కదా, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దినేష్ నాకు తెలుసు 80 లైక్స్. దినేష్ చెంగమ్మ లైవ్లో కవితలు రాస్తున్నాడేమో. అవును దినేష్ బ్రో, ఇంత అన్యాయమా? చూడు చూడు తేజు, నిజంగా ఎంత అన్యాయమో. 8 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ my channel. హైట్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి. అక్క ఇంకా పడుకోలేదా? నిద్ర రావడం లేదా అక్క? వస్తాను అభి, కానీ 11 దాకా ఉంచుతాను అభి లైవ్, తర్వాత ఎండ్ చేసేస్తాను. ఇంకొక 11 మినిట్స్ అంతే, లైవ్ ఎండ్ చేసేస్తాను. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి. ఎవరో అన్లైక్ చేస్తున్నారు లైక్స్. దినేష్ లైవ్ చేస్తూ ఉంటాడు, లైవ్ చూస్తూ ఉంటాడు, కామెంట్ చేయటం లేదు. అవునవును.
మారుస్తా అంటే మారుస్తా.
అయ్యా అయ్యా, లైక్ ఇవ్వండి అయ్యా, మీకు పుణ్య సొమ్ము ఏమీ పోదయ్యా, లైక్స్ ఇవ్వండి అయ్యా. ఎవరో అన్లైక్ చేస్తున్నారు లైక్స్ అని, ఎందుకు? టూ లైక్స్ టూ లైక్స్ కాదమ్మా, చాలా లైక్స్ తగ్గాయి. 77 ఉన్నాయి, ఫైవ్ తగ్గాయి, ఫైవ్ లైక్స్ తగ్గాయి. Likes please. Eight likes తగ్గాయి. అవును, ఎయిట్ లైక్స్ తగ్గాయి. ఓకే అల్లుడు, 80 టార్గెట్.
ముక్కు పెట్టు.